NR7 news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నా జన్మదినం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నాన్నగారి అభిమానుల్ని, పార్టీ కార్యకర్తలందరినీ కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. వాళ్ళందరూ నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం, అందరూ మా కోసం రావడం సంతోషంగా ఉంది. నేను కూడా నాన్నగారి ఆశయాలు కొనసాగిస్తూ వచ్చిన కార్యకర్తలు కానీ, మా నాన్న అభిమానులకు కానీ, మిగతా పార్టీ కోసం కానీ, కార్యకర్తలందరికీ కానీ నా ఆశయాలు కొనసాగిస్తూ వాళ్ళందరికీ కూడా తోడుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, అన్ని విధాలుగా ముందుండి కార్యకర్తలకి, అభిమానులకి తోడుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము.
15 నిమిషాలు.
ఈరోజు ఎంతో ఘనంగా డాక్టర్ ఉమర్ ముక్తార్ గారి జన్మదిన వేడుకలు ఆయన స్వగృహమందు ఎంతో ఘనంగా అభిమానుల మధ్య, అదేవిధంగా తన తండ్రి అయినటువంటి స్వర్గీయులు శ్రీ చమనన్న గారి అభిమానులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఒక పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది మాకెంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే అన్నగారు ఉన్నప్పుడు కూడా చమనన్న గారు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలుగా పిలువబడుతున్నారో, ఎవరైతే అణగారిన వర్గాలుగా ఈ అనంతపురం జిల్లాలో ఉన్నారో వారందరికీ కూడా సామాజిక సమన్వయం జరగాలని ఆయన ఒక ఉద్యమ బాట పట్టి ప్రతి ఒక్కరికి సామాజిక సమన్వయం అందించిన వ్యక్తి, అదేవిధంగా ఒక గొప్ప ఉద్యమకారుడు. ఈరోజు ఆయన చేసినటువంటి ఉద్యమాలకు ప్రతీకగా ఈరోజు తన తనయుడు అయినటువంటి ఉమర్ ముక్తార్ అన్న కూడా ఆ ఆశయ సాధనలో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఆయన అభిమానులకు అండగా నిలుస్తూ ఆ రాజకీయ వారసునిగా ఆయన కూడా ఈ రోజు ముందుకు నడుస్తూ ఈ యొక్క అభిమాన సంఘాలను కానీ, చమనన్నకు ఉన్నటువంటి ఈ బృందాన్ని కానీ ఆయన ఆ తండ్రి యొక్క ఆశయ సాధనలో ముందడుగేస్తూ ఈ బృందాన్ని అంతా కూడా మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ప్రతి విషయంలోనూ మాకు తోడు ఉంటూ మా ముందు మమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధి బాటలో ప్రగతి పథం వైపు నడిపిస్తున్నటువంటి.